హాయ్, హలో, నమస్తే అందరికీ. ఏమండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. సరే, ఆయన చాలా విషయాలు చెప్పుకొచ్చారు. దాని గురించి తర్వాత మాట్లాడదామండి. మొదటగా ఏంటంటే జడా శ్రావణ్ గారు వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు కదా, అతనికి సపోర్ట్ చేస్తూ జడా శ్రావణ్ గారు వచ్చేసారు. వచ్చేసి మాట్లాడుతూ ఉన్నారు, 18 నెలల క్రితం మీ పరిస్థితి ఏంటి? 18 నెలల క్రితం కుప్పానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాలంటే భయపడి చచ్చేవాళ్ళంట. మరి 18 నెలల క్రితం ఒక కానిస్టేబుల్ లాగితే అంత దూరం వెళ్ళిపోయాడు నారా లోకేష్ అంట. మళ్ళీ 18 నెలల క్రితం అంట పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉన్నారు అని చెప్పేసి. అస్సలు నాకు తెలియని విషయం ఏంటంటే, ప్రజలు ఇచ్చారా లేకపోతే 18 నెలల క్రితం మీ దయాదాక్షిణ్యాలతో గెలిచారా? ఏమండి, మీరు 18 నెలల క్రితం మీ పరిస్థితి ఏంటి? 18 నెలల క్రితం మీరేం చేశారు? మరి ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు? 18 నెలల క్రితం టీడీపీ పార్టీ పొత్తు కలుపుకుంటుందేమో అని ఎదురు చూశారు. వాళ్ళు పొత్తు కలుపుకోపోయేసరికి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమైనా పొత్తు కలుపుకొని మేము మీకు సపోర్ట్ చేస్తారేమో అని చెప్పేసి. మీరు అసలు మాట్లాడే మాటలకి ప్రజలు నమ్ముతారంటారా? మీరు రోజుకు ఏదో ఒక విధంగా మీరు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. కనీసం ప్రజలు నమ్ముతారా? ఏమండి, గజ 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 వణుకుపోయారా? దేనికి వణికిపోయారండి? గజ గజ వణికిపోయారు. కుప్పానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాలంటే భయపడ్డారంట. సరేనండి. ఇప్పుడు నారా లోకేష్ గారు 99 పైసలకి నేను భూములు ఇస్తాను అని చెప్తే మీరు తప్పు పడతా ఉన్నారు. తప్పు పడతా ఉంటే గతంలో మన ఏపీకి ఎన్ని కంపెనీలు వచ్చినాయండి? మన ఏపీకి పెట్టుబడులు ఎన్ని వచ్చినాయి? ఏమండి, నారా లోకేష్ గారు వాళ్ళ దగ్గర లంచం తీసుకొని లేదంటే వేరే రకంగా తీసుకొని ఏదైనా లాభం చెందుతూ ఉన్నారు అని చెప్పి మీరు మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే సాక్ష్యాలు తీసుకెళ్ళి కోర్టులో వేయండి. కానీ మనం ఏం లేకుండా ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్లు తీసుకొచ్చి చదివేసి నాలుగు బూతు మాటలు మాట్లాడేస్తే అయిపోతుందా? ఇంకా మీరు జడా శ్రావణ్ గారు, మీరు పార్టీ పెట్టుకొని ఒక మహానాయకుడు ఫోటో పెట్టుకొని మీరు ఎంత పెద్ద తప్పు చేస్తా ఉన్నారు. మీరు ప్రజల తరపున మాట్లాడుతున్నారా లేదంటే మీరు గతంలో ఏం చేశారు? ఇదే మాటలండి. మీరు ప్రజలకి అన్యాయం చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి ప్రజల తరపున అడగండి. ఏదో ఒక నాయకుడిని వెనకేసుకొచ్చి ఒక నాయకుడిని హైలైట్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుకోండి, కానీ మీరు అడిగే క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి అంటే మీరు రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తున్నారా?
అంటే మీరు గజగజలాడుతూనా? మీరు 18 నెలల క్రితం మీరు ఎక్కడున్నారండి? మీరు ఇప్పుడు ఎక్కడున్నారు? ఫస్టు రాష్ట్రానికి మీ వల్ల లాభం ఏంటో మీరు చెప్పండి. మీ వల్ల లాభం ఎవరికి వచ్చింది? మళ్ళీ మీరు రక్తం దారపోసి గెలిపించారా? పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని సీట్లు వచ్చినాయి? మీకు ఒక్క సీటు గెలిచారా మీరు? ఏమండి, మనం ఒకళ్ళకి చెప్పే ముందు మనం మన వెనక తిరిగి చూసుకుంటే చాలా బాగుంటుంది. కానీ మీరు మాట్లాడే మాటలు చాలా దారుణంగా ఉన్నాయండి. అంటే నేను జడ్జిగా చేశాను, నన్ను ఎవరు ఏం చేయలేరు చేయలేరు అని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారా? ఏమండి, ఒక పార్టీ పెట్టుకొని నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇంకా మీరు నీతులు చెప్పటం, ఆ నీతులు ప్రజలు ఏదో వింటున్నారు, నన్ను ఏదో గుర్తిస్తున్నారు అని చెప్పేసి మీరు అనుకుంటా ఉంటే అది మీ భ్రమ. ఇప్పుడు మొన్నొచ్చిన ఓట్లు సగం కూడా పడవండి. జడా శ్రావణ్ గారు, నిజంగా మీరు హుందాగా ఉన్న పదవి నుంచి వచ్చారు, ఎంతో జ్ఞానంగా మాట్లాడతారు అని అనుకున్నాం, కానీ మీరు మాత్రం అదే విధంగా ఉన్నారండి.